బంగారం ధర ఎప్పుడూ పెరుగుతూ పోవడమేనా? ఎన్నడూ తగ్గిందే లేదా? ఒకవేళ తగ్గితే ఆ శుభ సందర్భాలు ఏమై ఉంటాయి? ఎందుకని ఆ సందర్భాల్లో తగ్గింది? అసలు బంగారం ధర పెరగడానికి కారణాలేంటి? గోల్డ్ రేట్లు పెరగడం తగ్గడం అనే సబ్జెక్ట్ ఏం రాకెట్ సైన్స్ కాదు కదా. భయానికి బంగారానికి మధ్య ఉన్న సంబంధం ఏంటో తెలుసుకుంటే చాలు, కామన్ మ్యాన్ కూడా బులియన్ మార్కెట్ ఎక్స్పర్ట్ అయిపోవచ్చు. మరి ఆ ఫార్ములా ఏంటో మీరు చూడండి.
భయం, ఈ రెండు అక్షరాలే బంగారం ధరలను నిర్ణయిస్తుంది. ఎకనామిక్స్లో ఎన్ని ఫార్ములాలైనా చెప్పండి, అల్టిమేట్గా భయం అనేదే బంగారం ధరలను శాసిస్తుంది. కావాలంటే ఒక్కసారి చరిత్రను తిరగేయండి. గోల్డ్ రేట్లు అమాంతం పెరిగిన సందర్భాలన్నీ ప్రపంచం భయపడిన సందర్భాల్లోనే జరిగాయి. రెండు వేల ఒకటిలో వరల్డ్ ట్రేడ్ సెంటర్పై అల్ ఖైదా దాడి చేసినప్పుడు బంగారం ధర పెరిగింది. రెండు వేల ఎనిమిదిలో ఆర్థిక మాంద్యం వచ్చినప్పుడు గోల్డ్ రేట్ పెరిగింది. రెండు వేల ఇరవైలో కరోనా వచ్చినప్పుడు జనం కొన్నది బంగారాన్ని. ప్రస్తుతం బంగారం ధర లక్ష రూపాయలకు చేరువవ్వడానికి కారణం ఆర్థిక మాంద్యం వస్తుందన్న భయం, స్టాక్ మార్కెట్లు ఇంకా కుప్పకూలొచ్చన్న భయం, మిగతా సాధనాల్లో పెట్టే పెట్టుబడులకు రక్షణ ఉండదేమోనన్న భయం. యుద్ధమే కావచ్చు, కరోనా లాంటి మహమ్మారులు వచ్చినప్పుడు కావచ్చు, ఆర్థిక సంక్షోభాలు కావచ్చు, ఏదైనా దేశంలో రాజకీయ సంక్షోభం కావచ్చు, ఇలాంటి సందర్భాల్లో ప్రపంచం భయపడిపోతుంది. సో బాగా గుర్తుపెట్టుకోండి, ప్రపంచం భయపడినప్పుడు, ప్రపంచాన్ని భయపెట్టే ఘటనలు జరిగినప్పుడు బంగారం ధర ఖచ్చితంగా పెరుగుతుంది. అంతెందుకు, భయం వేసినప్పుడు దేశాలు కొనేది కూడా బంగారాన్నే. రాబోయే రోజులు ఎలా ఉంటాయో ఏమోనన్న భయాలు ఉన్ననాడు రిజర్వ్ బ్యాంకులు టన్నుల కొద్దీ బంగారాన్నే కొంటాయి. రెండు వేల ఇరవై రెండులో రష్యా యుక్రెయిన్ వార్ మొదలైనప్పుడు ఒక వెయ్యి ఎనభై రెండు టన్నుల బంగారాన్ని కొన్నాయి దేశాల రిజర్వ్ బ్యాంకులు. రెండు వేల ఇరవై మూడులో ఒక వెయ్యి యాభై టన్నులు, రెండు వేల ఇరవై నాలుగులో ఒక వెయ్యి నలభై ఒక్క టన్నుల గోల్డ్ని కొని దాచిపెట్టుకున్నాయి దేశాలు. కారణం ప్రపంచ పరిస్థితులు అల్లకల్లోలంగా ఉండటమే. సో బంగారం ఎప్పుడు పెరుగుతుందో ఒక ఐడియా వచ్చుంటుంది. మరి ఎప్పుడు తగ్గుతాయి? అందరూ సంతోషంగా ఉండి ప్రపంచం ప్రశాంతంగా ఉన్నప్పుడు బంగారం ధర కూడా నార్మల్గానే ఉంటుంది. కానీ ఎప్పుడేం జరుగుతుందోనన్న భయాలే తప్ప ప్రశాంతత ఎక్కడిది ఈ రోజుల్లో? అందుకే పెరగడమే తప్ప తగ్గడం అంటే ఏంటో తెలియడం లేదు బంగారానికి.
బంగారం కొట్టుకెళ్ళేటప్పటికి చాలా రేటు వేరియేషన్ వస్తుందండి. అది ఎలా అంటే, మేము వన్ వీక్ బ్యాక్ ఇంకా గోల్డ్లో ఇన్వెస్ట్ చేద్దాము, పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా అని చెప్పేసి అని అనుకున్నాము. సరే అని చెప్పేసి అని గోల్డ్కి ఇంకా అరేంజ్ చేసుకొని వెళ్ళేటప్పటికి వన్ వీక్కి nine lakh seven thousand seventy thousand దాకా అయిపోయింది.
అందున బంగారంలో పెట్టుబడులే అన్నిటికంటే సురక్షితం. సురక్షితమే కాదు, లాభం కూడా. ఈ ఏడాది జనవరిలో పది గ్రాముల బంగారం డెబ్బై ఎనిమిది వేలు పలికింది. ఫిబ్రవరి చివరి నాటికి ఎనభై ఏడు వేలు దాటింది. అంటే ఏకంగా పదివేల రూపాయల వరకు పెరిగింది. అంటే లక్ష రూపాయలని పది రూపాయలు వడ్డీకిచ్చినట్టే లెక్క.
ఇంత రిటర్న్ ఇచ్చిన పెట్టుబడి సాధనం మరొకటి లేనేలేదు. అంతెందుకు, గత పదేళ్ల హిస్టరీనే తీసుకుందాం. ఈ పదేళ్లలో బంగారం ధర ఏకంగా డెబ్బై ఐదు వేలు పెరిగింది. నమ్మకం కలగడం లేదు కదా? రెండు వేల పదిహేనులో అటు ఇటుగా ఇరవై ఐదు వేలు పలికిన బంగారం రెండు వేల ఇరవై ఐదుకి దాదాపు లక్షకు చేరువైంది. అంటే డెబ్బై ఐదు వేలు పెరిగినట్టే కదా. ఇంత ప్రాఫిట్ స్టాక్ మార్కెట్లో కూడా వచ్చుండదు. అదేంటో రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య కేవలం ఇరవై వేలు మాత్రమే పెరిగింది బంగారం. ఆ సమయంలో ఎవరైతే బంగారం కొని పెట్టుకున్నారో వాళ్ళ అదృష్టవంతులే.
పెరగటం తగ్గటం అందరికీ బాగుందేమో కానండి, సామాన్యులకైతే అందుబాటులో లేదు. తర్వాత ఈ గోల్డ్ రేట్ పెరగటం మూలాన క్రైమ్ రేట్ కూడా విపరీతంగా పెరుగుతుందేమోనని మాకు భయము. ఎవరు ఏమి వేసుకొని వెళ్ళాలన్నా ఎటు వెళ్ళాలన్నా చాలా కష్టమేమో అనిపిస్తుంది. మొత్తానికి తగ్గితే బాగుండు, అందరికీ దొరికేలాగా అని అనిపిస్తుంది నా ఉద్దేశం అండి.
ఇంకో విచిత్రం ఏంటో తెలుసా? బంగారం విషయంలో ఇవాళ ఉన్న ధరే తక్కువ ధర. అది లక్ష రూపాయలు దాటినా సరే అదే తక్కువ ధర. సపోజ్ రెండు వేల పదకొండు ఆగస్టులో బంగారం ధర మొదటిసారిగా ఇరవై ఐదు వేల మార్కును టచ్ చేసినప్పుడు వామ్మో అన్నాం. రెండు వేల ఇరవై జులైలో అదే పది గ్రాముల బంగారం ధర యాభై వేలు దాటింది. ఇరవై ఐదు వేలున్నప్పుడే కొనుంటే బాగుండేది అని అనుకుని ఉంటారా లేదా? చూస్తుండగానే బంగారం ధర అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు దాటుతూ వచ్చింది. ఇలా కొత్త రికార్డ్స్ని టచ్ చేసిన ప్రతిసారి అమ్మో ఇంత రేటా అనుకున్న వాళ్ళమే మనం. మరి ఇప్పుడేమనిపిస్తుంది? ఆ యాభై, అరవై, డెబ్బై కనీసం ఎనభై వేలకు వచ్చినా పర్లేదని అనిపిస్తుందా లేదా? ఇవాళ రేపట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి లక్ష రూపాయలు దాటితే ఇవాళ ఉన్న ధరే చీప్. బహుశా ఇంత విచిత్రంగా ఉన్న మెటల్ ఈ భూమి మీద మరొకటి లేదేమో.